మేము ఎప్పటి నుంచో కోట్ల మంది బంజారాలు బంజారాలు సుగాలీలు వేరియస్ వేరే వేరే పేర్లతో ఈ దేశంలో outside this country also ఉన్నారు. ఇంతమంది ఉండి కూడా వీళ్ళు మాట్లాడే భాషకు మన దేశంలో వీళ్ళు స్వచ్ఛమైన హిందువులై ఉండి హిందుస్థాన్లో కూడా, హిందుస్థాన్ దేశంలో వీళ్ళ భాషకు రికగ్నిషన్ లేకపోవడం చాలా దురదృష్టకరం. ఈ విషయాన్ని రిపీటెడ్గా ఏ ఫోరమ్స్లో అయినా ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. బంజారాలు వాళ్ళ వేషభాషలు వేరు, ఒరిజినల్ ఎప్పుడు హిందువులే కానీ హిందువుల్లో కూడాను వాళ్ళ వేషభాషలు వేరు, సంస్కృతి వేరు, వాళ్ళ ఆచారాలు వేరు, వాళ్ళ భాష వేరు. వాళ్ళ ఇవన్నీ కాపాడుకోవటానికని బంజారాలు సపరేట్గా ఊర్లో నుంచి బయట ఉంటారు. To protect their identity, to protect their culture, to protect their tradition. ఆ విధంగా ఉండి వాళ్ళ ప్రొటెక్ట్ సెల్ఫ్ ప్రొటెక్షన్కు ఉండిపోయి కొన్ని చోట్ల మెయిన్ స్ట్రీమ్ డెవలప్మెంట్కు నోచుకోలేని పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఈ భాష ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అందరూ ఇదే భాష మాట్లాడతారు. ఢిల్లీ నుంచి ఎవరైనా వస్తే నేను మా భాష మాట్లాడతా. మా భాష మీకు అందరికీ తెలుసు, మా మీ అని లేదు. మన మాతృభాష కంటే స్వీట్ అయిన భాష, మాతృభాష కంటే గౌరవమైన భాష ఇంకొకటి ఉండదు. ఒకరొకరికి ఒక మాతృభాష. గోరుబోలి మా మాతృభాష, మాకు అది ఎంతో గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని, కాన్ఫిడెన్స్ని, ఐడెంటిటీని ఇస్తుంది. మేము దానికి చాలా గర్వపడతాం. అలాంటి భాషను ఇంతమంది మాట్లాడుకుని లిపి లేకపోయినా ఇన్ని సంవత్సరాలుగా శతాబ్దాలుగా నిలిచిపోయిన ఈ భాషకు మన దేశంలో ఐడెంటిఫికేషన్ లేకపోతే అది న్యాయ సమ్మతం కాదు. అందుకని వేరియస్ ఫోరమ్స్లో మేము ఈ ఈ విషయం చెప్పడం జరిగింది. మా కుల పెద్దలు, మా జాతి పెద్దలు అందరూ దీనికోసం చాలామంది పోరాడారు.
ఈ మధ్య గత నెలలోనే ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా మన చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు, ఆయన క్యాబినెట్ అసెంబ్లీలో దీని ఎయిత్ షెడ్యూల్లో ఈ లాంగ్వేజ్ని ఇంక్లూడ్ చేయాలని బిల్లు పాస్ చేయటం మా మొత్తం జాతికంతా ఒక ఆత్మాభిమానము, ఆత్మగౌరవం తెచ్చిపెట్టినట్టుగా పెట్టినట్టుగా నేను ఫీల్ అవుతున్నా. ఇంతటితో ఆగకుండా ఇది పార్లమెంట్లో కూడా పాస్ చేయించి అందరూ రాజకీయాలకు అతీతంగా ఒక జాతికి గౌరవం ఇచ్చే విధంగా ఈ గోర్బోలీని ఎయిత్ షెడ్యూల్లో చేరిస్తే ఒకటి మాకు ఒక రికగ్నిషన్, మా ఆత్మగౌరవానికి ప్రతీక. రేపొద్దున భాషకు డెవలప్మెంట్ ఏమన్నా చేయాలన్నా కూడాను ప్రభుత్వం ద్వారా సహాయం ఇవన్నీ అందుతాయి. అందుకనే మేము ఈ ఎయిత్ షెడ్యూల్లో పెట్టాలి ఈ భాషను అని రిపీటెడ్గా చేయడం జరిగింది. మా డిమాండ్స్ని అంగీకరించి తెలంగాణ ప్రభుత్వం మన రాష్ట్ర మన దేశంలోనే ప్రప్రథమంగా ఇలాంటి అసెంబ్లీ రెజల్యూషన్ పాస్ చేయటం, ఇలా మిగతా స్టేట్స్ కూడాను చేసి సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని రికగ్నైజ్ చేసే విధంగా అందరూ తోడ్పడాలని నేను కోరుకుంటున్నాను. మా భాష దీనికి లిపి లేదు. ఇందాక మిత్రులు చెప్పినట్టు లిపి కోసం కూడాను మేము ప్రయత్నం చేస్తున్నాము. వన్స్ ఈ ఎయిత్ షెడ్యూల్ చేర్చిన తర్వాత దానికి తగిన ప్రాధాన్యం వచ్చిన తర్వాత లిపి కూడా ఆటోమేటిక్గా తయారు చేయడానికి మాలో చాలామంది ఉన్నారు. బంజారాలే కాదు, నాన్ బంజారాస్ కూడాను ఈ భాషకి లిపి తయారు చేయాలని చాలా తాపత్రయపడుతున్నారు. అది కూడా త్వరలో సాధ్యమవుతుందని నేను కోరుకుంటున్నాను. మరొక్కసారి తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you.